నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కాకుండా పోకుండా మేము పుచ్చుకోబోతున్నాం అనుకుంటున్నాం. సగం పైన గెలుస్తావు కదా, మా దాంట్లో వాళ్ళు తీసుకుపోతున్నావు, మీ వాళ్ళు వద్దనంగా అంటే మీ నాయకుల మీద నమ్మకం లేక వాళ్ళ నాయకులే వాళ్ళకి సాబోటేజ్ చేస్తారు, వాళ్ళ నాయకులే వాళ్ళకి వెన్నుపోటు పోస్తున్న భయం ఉన్నట్టుంది. అందుకే అంటే కాంగ్రెస్ పార్టీ బలహీనపడింది నాలుగు నెలల్లో అనే విషయం అర్థమవుతుంది. అది ప్రజల్లో వ్యతిరేకత వల్ల కావచ్చు, లేదా వెన్నుపోట్ల భయం కావచ్చు, దానివల్ల జరుగుతున్న చర్యలు ఇవన్నీ. కార్యకర్తలు మరింత ఉత్సాహంతో మరింత మొండితనంతో పనిచేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు పోలీసులు ఉపయోగించి కేసులు పెట్టి భయపెట్టించి ఏదో ఓట్లను ఓటర్లను భయభ్రాంతులకు గురి చేసి నాలుగు ఓట్లు ఎంచుకున్న ప్రయత్నంలో ఉన్నారు ఈ జిల్లాకు సంబంధించిన ఇద్దరు మంత్రులు ప్రత్యేకించి. ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, అక్కడ కోమటిరెడ్డి గారు కావచ్చు. హుజూర్ నగర్ సర్కిల్లో సర్కిల్ పరిధిలో పోలీసులు చాలా అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులను కొట్టడం, కాంగ్రెస్ పార్టీ నాయకులు దాడులు చేసిండ్రు అని చెప్పేసి స్టేషన్ పోతే పోలీసులు ఎదురు దాడి చేసి కొట్టి వీళ్ళ లాకప్లో పెట్టి వీళ్ళపైన కేసులు పెట్టి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా పనిచేస్తా ఉన్నారు. ఇక్కడ ఒకరు ఇద్దరు ఎస్ఐలు సిఐ కూడా. నేను ఐదు లక్షలు మేయట్టున్నాడు, నీ వాళ్ళు నువ్వు ఆకుండా చాలు పోకుండా మేము గుంజుకోబోతున్నాం అనుకుంటున్నాం. సగం పైన గెలుస్తావు కదా, మా దాంట్లో ఉన్న వాళ్ళని తీసుకుపోతున్నావు, మీ వాళ్ళు వద్దనంగా అంటే మీ నాయకుల మీద నమ్మకం లేక వాళ్ళ నాయకులే వాళ్ళకి సాబోటేజ్ చేస్తారు, వాళ్ళ నాయకులే వాళ్ళకి వెన్నుపోటు పోస్తున్న భయం ఉన్నట్టుంది. అందుకే అంటే కాంగ్రెస్ పార్టీ బలహీనపడింది నాలుగు నెలల్లో అనే విషయం అర్థమవుతుంది. అది ప్రజల్లో వ్యతిరేకత వల్ల కావచ్చు, లేదా వెన్నుపోట్ల భయం కావచ్చు, దానివల్ల జరుగుతున్న చర్యలు ఇవన్నీ.
ఎమ్మెల్సీగా మీ పార్టీ అభ్యర్థి.
పార్లమెంట్ ఎన్నికలు దగ్గరకు వస్తున్న కొద్దీ కాంగ్రెస్ నాయకుల్లో భయం మొదలైంది. నాలుగు నెలల్లోనే ఘోరంగా విఫలమైంది. ఎన్నికల హామీల్ని నెరవేర్చే విషయంలో, ప్రభుత్వ పరిపాలన చేసే విషయంలో, కరువు సమస్యలు ఎదుర్కొనే విషయంలో, ప్రజలకు గత ప్రభుత్వం అందించిన పథకాల్ని కొనసాగించే విషయంలో, చివరికి వరుసగా ఐదు సంవత్సరాలు నిమిషం పోకుండా కేసీఆర్ గారు అందించిపోయిన కరెంటును సరఫరా చేసే విషయంలో, విద్యుత్ సరఫరా చేసే విషయంలో, మంచినీళ్ళను సరఫరా చేసే విషయంలో కూడా పూర్తి ఘోరంగా విఫలమైంది ఈ ప్రభుత్వం. బహుశా దేశ చరిత్రలో ఇంత తొందరగా తీసుకుపోతున్నావు మా కౌన్సిలర్లు, మా చైర్మన్లను. ఐదు లక్షల మెజార్టీ ఉంది కదా, సరిపోవట్లేదా? ఐదు లక్షల మెజార్టీ లేవు, నువ్వు లక్ష లోపలికి ఉన్నావు, అందుకే ఆగమాగం అవుతున్నావు. ఇన్ఛార్జ్ ఉన్నావు కాబట్టి. పెద్ద జానారెడ్డి గారు మా దాంట్లో ప్రతి ఒక్కరిని ఫోన్ చేసి బతిమాలుతున్నాడు. పాపం కొడుకు గెలుస్తాడన్న నమ్మకం లేకనే తన నామినేషన్ వేసిండు, తన రంగంలోకి వద్దామని. ఇప్పటికి కూడా ఇంకా అనిశ్చితే ఉంది, ఆయన ఉంటాడా, ఆయన వస్తాడా, కొడుకును వస్తాడా. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ భయాన్ని సూచిస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ నల్గొండలో గెలవలేని పరిస్థితి ఉంది అనే విషయాన్ని తెలియజేస్తా ఉంది. ఇవన్నీ కూడా మా వాళ్ళని గుంజుకునే ప్రయత్నం, భయపెట్టించే ప్రయత్నం, పని చేసుకుని పోవడం, అడ్డం రావడం, ఇవన్నీ కూడా దేనికి సంకేతం? ఓడిపోయేవాడు చేసే పనులు ఇవన్నీ. మేము పూర్తిగా ప్రజల మీద విశ్వాసం పెట్టుకుని పోతాం. ప్రజలకు అర్థమైంది కేసీఆర్ నాయకత్వమే శ్రీరామ రక్ష మనకి. మంచి ఏం చేస్తున్నాం, కేసీఆర్ దించేసాం అనవసరంగా. ఇప్పుడు మళ్ళీ కొట్లాడాలంటే మన తరఫున కేసీఆర్ తప్ప ఇంకొకటి లేడు. కాబట్టి కేసీఆర్ గారికి కొట్లాడే బలం ఇద్దాం, పార్లమెంట్ అభ్యర్థులను ఆయుధాలుగా అందిద్దామని చెప్పి ప్రజలు నిర్ణయానికి వస్తున్నారు. ఆ భయంతో ఇవన్నీ చేస్తున్నారు. ఇవన్నీ ఓటమి మంచిది. పోలీసు అధికారులు పోలీసు అధికారులాగానే వ్యవహరించండి. ఇవాళ ప్రత్యేకించి ఇసుకకు సంబంధించి, ఇటుక బట్టీలకు మట్టి దోపుకునే దానికి సంబంధించి పాపం గతంలో ఒక్క రోజు కూడా మేము ఎవరి జోలికి పోలేదు. ఎవరు బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతారు, పార్టీ ఏదున్నా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని బ్రతుకుతారు. ఎవరు కూడా ఎవరి జోలికి పోయే పని లేదు అని చెప్పేసి అని చెప్పి మేము ఆ విధానాన్ని పాటించాం. అన్ని పార్టీలను సమానంగా చూసే విధాన్ని పాటించాం. కానీ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇష్టం వచ్చిన రీతిలో మాఫియాగా తయారై అంతా కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కనుసన్నల్లో జరుగుతుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కండువా కప్పుకోకపోతే ఎవరికి ట్రాక్టర్ ఉండకూడదు, ఎవరి ట్రాక్టర్ నడవకూడదు. నిబంధనలు ఎవరికైనా ఒక తీరు ఉండాలి. బీఆర్ఎస్ కండువా ఉన్న ఆయన డ్రైవర్ ఉంటే ట్రాక్టర్ మీద ఆ ట్రాక్టర్ని సీజ్ చేయాలి. కాంగ్రెస్ కండువా కప్పుకున్న వాళ్ళని వదిలేయండి. చేసింది వాళ్ళు చట్ట ప్రకారం తప్పైతే అందరు సమానంగా చేయండి, మేము వద్దంటం లేదు. జానారెడ్డి గారు మా దాంట్లో ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి బతిమాలుతున్నాడు. పాపం కొడుకు గెలుస్తాడన్న నమ్మకం లేకనే తన నామినేషన్ వేసిండు, తన రంగంలోకి వద్దామని. ఇప్పుడు కూడా ఇంకా అనిశ్చితే ఉంది.
సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మాజీ మంత్రులు మన ప్రియ- కాబట్టి మీరందరూ కూడా ఈ ముప్పై తారీఖు సంబంధించి ఇప్పుడు అన్న మాట్లాడిపోయిన తర్వాత మనం మండలాల వేదికగా కూర్చొని మనం ఒక్కొక్క మండలం నుంచి ఎంత కదిలిస్తాము, ఏం చేద్దాము, ఎట్లా చేద్దాం అనే దానికి సంఖ్య కూడా చూసుకొని మీరు కేసీఆర్ గారి భువనగిరి భువనగిరి తర్వాత నిన్న మహబూబ్నగర్, ఇవాళ నాగర్ కర్నూలు కూడా బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఇక పోటీ అనేది చాలా తక్కువ చోట్ల ఉన్నది కాబట్టి దాని గురించి ఇక్కడైతే మనకు చర్చ లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మారుతున్న ఎలక్షన్ పరిస్థితులు పార్లమెంట్ ఎన్నికల్లో మనం గమనిస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అన్ని నియోజకవర్గాలలో ముందంజలో ఉందనేది రాబోతున్న కాలంలో మనకు వస్తున్న రీడింగ్. కాబట్టి మన అభ్యర్థులు గెలిచేది ఖాయంగా కనిపిస్తుంది. ఒక్కటే ఒక అన్ని నియోజకవర్గాలలో ముందంజలో ఉందనేది రాబోతున్న కాలంలో మనకు వస్తున్న రీడింగ్. కాబట్టి మన అభ్యర్థులు గెలిచేది ఖాయంగా కనిపిస్తుంది. ఒక్కటే ఒక్కటి ఏంటంటే మనము బీఆర్ఎస్ కార్య
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.